ప్రిన్స్ లాడ్జ్ ఉంటాం.
సాయంత్రం కాగానే మాల తీసేస్తారా? మళ్ళీ పొద్దున్నే వేసుకొని మళ్ళీ రోడ్ల మీద సిగ్నల్ దగ్గర అడుకుంటారా?
తీసేస్తాం. ఇప్పుడు మామూలుగా ఒకసారి వచ్చి పోతుంటాం స్వామి.
సిగ్నల్ దగ్గర అడుకుంటారు. నేను చెప్పింది సిగ్నల్ దగ్గర అడుకుంటారు.
అవును స్వామి, మీ ఇద్దరం మీ ఐదుగురు మాత్రం జరుపుకుంటాం అంతే.
ఎంతమంది వచ్చారు మీరు?
మిగతా వాళ్ళు మాత్రం వేరు, వాళ్ళు సపరేట్.
ఇంకెంతమంది ఉన్నారు మొత్తం?
ఇంకా ఐదుగురు ఉన్నారు స్వామి, ఐదుగురు.
ఐదుగురు. ఇంకా చూడండి, ఏదైతే గత సంవత్సరం మేము పట్టుకున్నట్టు స్వాముల దొంగ స్వాములు ఏదైతే పట్టుకున్నామో, ఈరోజు మళ్ళీ సీజన్ అయ్యప్ప స్వామి సీజన్ స్టార్ట్ కాగానే మళ్ళీ ఏదైతే ఈ స్వాములు దొంగ స్వాములు మళ్ళీ మాలలు వేసుకుని రోడ్ల పైన భిక్షాటన కోసము మళ్ళీ ఏదో ఒకైతే మన అయ్యప్ప స్వామిని బద్నాం చేయడానికి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు.
సీజనే లేదు ఇది.
మీరు ఒకసారి గమనించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని ఎంతైతే వీళ్ళు ఖరాబ్ చేయాలనుకుంటున్నారో మీరు ఒకసారి గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇదే రకంగా రోడ్ల మీద వీళ్ళు అడుకుంటున్నారు. ఈసారి రోడ్డు పైన ఈరోజు పొద్దున హైటెక్ సిటీలో సిగ్నల్ దగ్గర వీళ్ళు భిక్షాటన చేస్తూ వీళ్ళు అడుక్కుంటుంటే నేను వీళ్ళని పట్టుకొని అడిగితే వీళ్ళు సాగర్ లాడ్జ్ సికింద్రాబాద్ లో ఉంటారట.
ఒక లేడీస్ దగ్గర కట్టారు.
గత 2 రోజుల కింద మాలేసుకున్నారంట. దాదాపుగా 20 మంది వరకు వీళ్ళంతా వీళ్ళ ఒక ట్రూప్ ఉందంట. వీళ్ళు పొద్దున నుంచి సాయంత్రం దాకా అడుకుంటారు, సాయంత్రం మాల తీసేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మళ్ళీ మాల వేసుకొని మళ్ళీ వీళ్ళది ఇదే పని నడిపిస్తూ ఉంటారు. అయితే మీ ప్రజలందరికీ ఒకటి నేను కోరుకునేది ఏంటంటే, వీళ్లకు డబ్బులు ఇస్తే మీకు పాపం తగులుతుందని నేను కోరుకుంటున్నాను. రోడ్ల పైన ఏ ఒక్క స్వామి మిమ్మల్ని ఏదైనా డబ్బు అడిగింది అనుకోండి, వాళ్ళని పట్టుకొని 2 చంపదెబ్బలు కొట్టి పోలీస్ స్టేషన్ పట్టించండి. ఇది ప్రతి ఒక్కరికి మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి సెండ్ చేసి షేర్ చేస్తే మన అయ్యప్ప స్వామి యొక్క వాల్యూ మనం కాపాడుకున్న వాళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.